ఏకాంబరం.
ఆ.
సార్ పిలుస్తున్నారు.
ఓకే.
రండి. Take your seat.
Thank you sir.
ఏయ్, నిన్ను కూర్చోమని చెప్పానయ్యా.
నేను ఇంకా తీసుకెళ్ళమన్నారేమో అనుకున్నాను sir.
Tell me about yourself.
Sir, మీరు ఏమనుకోకపోతే కొద్దిగా తెలుగులో మాట్లాడొచ్చా?
యా, పర్వాలేదు. నీకే లాంగ్వేజ్ కంఫర్ట్లో ఉంటే ఆ లాంగ్వేజ్లోనే వెళ్ళిపోదాం. సరే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా ఇంటి దగ్గర నుంచి సార్.
ఎక్కడి నుంచి వచ్చారంటే మీరు ఏ ఊరు నుంచి వచ్చారు అని అడుగుతున్నాను.
ఓ అదా, మా ఊరు నుంచి సార్.
సర్లే, ఎక్కడి నుంచి అయితే ఏంటి, కానీ ఇక్కడికి ఎలా వచ్చావు?
తలుపు తీసుకొని.
ఎలా వచ్చావంటే తలుపు తీసుకున్నా తలుపు తోసుకున్నా అని కాదు, ఈ ఇంటర్వ్యూ మీకు ఇక్కడ జరుగుతుందని ఎవరు చెప్పారా అని.
ఓ అదా, పేపర్లో ఈరోజు మీ యాడ్ చూశాను సార్.
అమ్మో, వీణ్ణి అడగడం కన్నా సీవీలో చూసుకోవడం better. Okay mister Ekambaram, right?
Etigattu Ekambaram sir.
ఓ, Etigatta అనేది మీ ఇంటి పేరు కదా?
కాదు సార్, అది నేను చేసే పని వల్ల వచ్చింది.
ఓ అవునా? ఇంతకుముందు ఏ పని చేసేవాడివి?
అంటే ఇంతకుముందు ఏటిగట్టుకెళ్ళి రోజుకు 10-15 సార్లు పని కానిచ్చేవాడిని సార్.
పని కానిచ్చేవాడివా? మంచి ఆటగాడివే. ఆ? కానీ నిన్ను చూస్తుంటే అలా అనిపించట్లేదే.
అంటే ఇంతకుముందు బాగానే ఉండేవాడిని సార్. ఈ మధ్య రోజుకు 10-15 సార్లు అయ్యేటప్పటికి బాగా నీరసం వస్తుంది సార్.
10-15 సార్లంటే నీరసం కాక రసం సాంబార్ వస్తుందా? సర్లే, నీ డైట్ ఏంటో చెప్పు నాకు కూడా.
ఏమీ లేదు సార్, రోజు ఇంత పెద్ద రాగి ముద్ద, కొద్దిగా చికెను, గడ్డ పెరుగు, రసం, సాంబార్ అన్నీ కలిపేసి తినేస్తాను సార్.
చీ, ఛే. బాబోయ్, ఏటిగట్టు ఒకటేనా, పంపు సెట్టు కూడానా?
లేదు, ఎంతైనా ఏటుగట్టు దగ్గర ఆరు బయట పచ్చని పొలాల్లో పని కానిస్తే ఉండే సుఖం పంపు షెడ్ దగ్గర ఎక్కడొస్తుంది సార్?
అవునులే, అదే నిజమే.
ఎంతైనా మా ఫ్రెండ్స్ రాజు రాముని తీసుకొని ఏటిగట్టు దగ్గరికి వెళ్ళి పని కానిస్తే ఆ మాటే వేరు సార్.
ఏంటి, రాజు రామునా?
ఆ.
అంటే నువ్వు ఆ పనికి కూడా నీ ఫ్రెండ్స్ని తీసుకెళ్తావా?
అవును సార్, మేము చిన్నప్పటి నుంచి అంతే. ఇక ఏ పనికెళ్ళినా ముగ్గురం కలిసే పోతాం.
ఛ, అబ్బో.
అలా ఏటిగట్టుకెళ్ళి పని కానిచ్చి చంబుతో మంచిగా నీళ్లు తీసుకొని కడుక్కుంటే వచ్చే సుఖం ఈ బాత్రూంలో ఉక్కపోత గదుల్లో చేస్తే ఎక్కడి నుంచి వస్తుంది సార్?
బాత్రూమా? అంటే నువ్వు అప్పటి నుంచి మాట్లాడేది దీనికోసమా? వీడికి ఇప్పుడు జాబ్ ఇస్తే ల్యాప్టాప్ డెస్క్ మీద పెట్టాలా లేదా బాత్రూంలో పెట్టాలా?